ఇప్పుడు కరెంట్ ప్రాజెక్ట్స్ ఏంటి మీవి?
ప్రెసెంట్ ఒక ప్రాజెక్ట్ చేస్తున్నా తెలుగులో, and there's one more project in Tamil.
హ్మ్. హుహు.
Yeah, there two projects.
ఎలా ఉంది? బాగుందా? తమిళ్లో బాగుందా?
చాలా న్యాచురల్గా ఆథెంటిసిటీ కావాలి, ఇట్లా చాలా వచ్చేసినాయి. ఇప్పుడు ఇప్పుడు జనాలందరికీ టూ మచ్ కాంటెంట్ ఎక్కువైపోయి ఓటీటీలో ఏదన్నా కొంచెం మనం ఓవర్ the top, ముందు ఓవర్ the టాపే చాలా నచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా చూపిస్తే "ఆ, ఇది మొన్నే ఏదో వేరే సినిమా చూసాము, ఏదో రే- వేరే లాంగ్వేజ్ అంటే.
<laughs>
ఇప్పుడు there's too much content over there. Like నీకు అన్ని లాంగ్వేజెస్లో సినిమాలు ఉన్నాయి, నీకు డబ్ తెలుగులో డబ్ చేసిన సినిమాలు ఉన్నాయి అన్ని.
అవును.
సో నీకు జాపనీస్, మలయాళం ఉన్నాయి, ఆ, అదే అన్ని స్పానిష్ ఉంది, ఫ్రెంచ్ ఉంది, అన్ని సినిమాలు ఉన్నాయి నీకు, అన్ని లాంగ్వేజెస్లోనూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో నువ్వు సబ్ టైటిల్స్లో చూసేయచ్చు, డబ్ చేస్తే తెలుగులో చూసేయచ్చు. So it's very convenient and there's too much outside.
హ్మ్.
ఓటీటీలో అయితే there's too much content.
అవును.
So the more real the films are, I think people are wanting to watch right now.
హ్మ్.
And ఇంకోటి ఏంటి అంటే ప్రాబ్లీ పెద్ద స్టార్స్ వచ్చినప్పుడు, రజనీకాంత్ సార్ కానీ చిరంజీవి సార్ కానీ వాళ్ళందరూ వచ్చినప్పుడు అంటే they want to see, వాళ్ళని చూసినప్పుడు మాత్రం అబ్బా మన స్టార్ మనం ఇట్లే ఇట్లా హై లెవెల్లో చూడాలి, లేదా ఫుల్ బిల్డప్ షాట్స్ అట్లా.
యాహ్!
I think it's high for yeah అదే ఫ్యాన్స్కి కదా.
అవును. హ్మ్.
సో అది అదైతే ఉంది.
<clears throat>
బట్ రియల్ స్టోరీస్కి అంటే అరే మన నాకైతే ఏదైనా సినిమా చూసినప్పుడు అరే భలే ఉంది అని అనిపించింది అంటే నాకు మళ్ళీ చూడాలనిపిస్తుంది.
యాహ్!
లేదా ఎనీ క్యారెక్టర్ లైక్ అరే ఇది నాకు జరిగింది లేదా ఇది నా ఫ్రెండ్కి జరిగింది అని అనిపిస్తే రిలేటబిలిటీ అన్నది I think it will capture the audiences very well.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
Yeah.
కానీ ఇండస్ట్రీలో వన్స్ హీరోయిన్‌గా ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత, ఒక టూ త్రీ ఫిలిమ్స్ చేసేసిన తర్వాత ఫినాన్షియల్లీ వీళ్ళకి అసలు అడ్డు ఉండదు, వీళ్ళకి ఫుల్ లగ్జరీ లైఫ్, వీళ్ళకి ఇంకా వెనక్కి చూసుకోవాల్సిన అవసరం లేదు అన్నది ఉంది.
Yeah.
What is your opinion on that?
నాకు నా గురించి కూడా అలాగే అనుకున్నారు స్టార్టింగ్లో.
హ్మ్.
అంటే వెంటనే ఏం అలా డబ్బులు అన్నీ వచ్చేసి ఓ ఫుల్ బిల్డింగ్ల మీద వెళ్ళి ఒక డైమండ్ ఒక హౌజా లేదా ఈ హౌజా హౌజా ఏం కట్టలేము, అంత లేదు.
<chuckles> హ్మ్.
బట్ అంటే ఫేమ్ వస్తుంది, ఆబ్వియస్లీ ఫేమ్ వస్తుంది, అన్నీ వస్తుంది. అండ్ ఈక్వల్గా నీకు సక్సెస్ కూడా ఉండాలి, సక్సెస్ ఉండాలి.
హ్మ్.
అండ్ నీకు ఇప్పుడు ఏంటి అంటే దేర్ నీకు ఫైనాన్షియల్గా you have two three options right now. Like let's say నువ్వు ఓటీటీలో చేయొచ్చు, సినిమాలలో చేయొచ్చు.
హ్మ్.
సో నువ్వు సైమల్టేనియస్గా టూ టు త్రీ ప్రాజెక్ట్స్ చేయొచ్చు.
హ్మ్.
And and you have brands right now. So there so many options right now.
That's nice.
Yeah, and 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 brands అన్నీ ఉన్నాయి, అందరు నిన్ను అప్రోచ్ అవ్వాలని లేదు, మళ్ళీ దానికి కూడా కాంపిటీషన్ ఉంటుంది, దేనికైనా కాంపిటీషన్ ఉంటుంది.
హ్మ్.
సో నీ క్రైటీరియా వాళ్ళకి మ్యాచ్ అవ్వాలి. ఎవరు అనుకుంటున్నారు ఏంటి.
యాహ్! భయం వేయట్లేదా కాంపిటీషన్ చూస్తే?
భయం అంటే ఏం చేస్తాం, భయపడి భయపడతాను అలా ఏం లేదు. నాకు పొద్దున్న లేస్తే యాంగ్జైటీ వస్తుంది.
Yeah!
It's a very common thing.
yeah!
కళ్ళు తెరంగానే ఓకే అన్ని అంటే ఏమేమి ఉన్నాయి, ఏమేమి ప్రాబ్లమ్స్ అని అన్నీ అనను, but what you have to do about your future or present or whatever it is.
సడెన్‌గా ఈ లోకంలో
But anxiousness అనేది it's a very common hobby for me అన్నట్టు నాకు అయిపోయింది.
హ్మ్.
బట్ అదే, that's what I mean. చాలా కాంపిటీషన్ అయితే ఉంది, but there's competition everywhere.
హ్మ్. అవును.
మన దగ్గర ఇంకా ఎక్కువ ఉంటుంది, Because cinema ప్రపంచం కాబట్టి, it's show biz, so.
హ్మ్. హ్మ్. Yeah! ఇండస్ట్రీలో ఉండి అంటే ఎక్కువ మందితో మింగిల్ అవ్వడం అనేది స్టార్టింగ్‌లో మీకు ఎక్కువ కనిపించలేదు. ఈ మధ్య కాలంలో శివాత్మిక శి ఆహ్, తన శివాని శివాత్మికతో కనిపిస్తున్నారు. బట్ ఓకే. అక్కడి దాకా ఓకే. బట్ కంపల్సరీ కొన్ని ఉంటాయి. ఇక్కడ వీళ్ళతో కంపల్సరీ మింగిల్ అవ్వాలి, కంపల్సరీ అటెండ్ అవ్వాలి, సో that మనం విజిబుల్‌గా ఉంటాము అని. ఫ్రెండ్లీ మీటప్స్ కాకుండా కంపల్సరీ అనిపించినవి, బట్ వెళ్ళి అక్కడికి వెళ్ళి కంప ఎంజాయ్ చేయాలన్నమాట. ఆహ్, అలాంటివి do you go? Do you enjoy or do you avoid?
అంటే socializing is something is good.
హ్మ్.
అంటే బట్ గ్రాడ్యువల్గా, అంటే socializing in the sense, initially I used to socialize, like నాకు కూడా చెప్పారు, like you have to socialize, not just like నీ మేనేజర్ వెళ్ళి చెప్పగానే నీకు ప్రాజెక్ట్లు అట్లా రావు, you have to get in touch with people and talk to them, ఇది అంతా ఉండేది అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
So I socialize, like I ఇప్పుడు నేను ఒక సినిమా చూసాను, ఇప్పటికీ కూడా ఇప్పుడు ఏదైనా సినిమా నాకు నచ్చితే నేను డైరెక్టర్ నెంబర్ తెలుసుకొని I contact them.
Texting. Okay.
There's nothing wrong with, because I want work with them.
Yeah! Yeah!
ఒక మంచి ప్రాజెక్ట్ తీశారు which moved మీ అంటే, like I definitely want to work with him. Hero అవ్వనివ్వచ్చు, actress అవ్వనివ్వచ్చు, I really take the numbers and call or message them Pakka.
That's nice.
So నేను I'm not like ఈమె అసలు అప్రోచబుల్ కాదు ఇది నాకు అట్లా కాదు.
హ్మ్.
Like I'm very much approachable, and if I like something also I directly call them and ask them for work. There's nothing wrong in it అన్నది నా ఫీలింగ్.
హ్మ్.
అండ్ సోషలైజింగ్ అన్నది ఒక పాయింట్ వరకు it will help you, but after point it won't.
హ్మ్.
అంటే ఇప్పుడు లెట్స్ ఒక పార్టీకి వెళ్ళావు నువ్వు, అందులో ఎంతమందికి నువ్వు గుర్తుంటావో నీకు తెలీదు, అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో నీకు తెలీదు.
హ్మ్. <chuckles>
సో నేను I think I stopped it afterwards because I'm a very, I not say introvert, నేను కావాలనుకుంటే ఎక్స్ట్రోవర్ట్ కూడా ఉంటా.
హ్మ్.
So I call myself as ambivert. So introvert extrovert mix అనమాట, depending on the situation, mood and all.
Depending on the situation.
So ఇట్లా అంబీ గిమ్బీ పెట్టుకుంటే వర్కౌట్ అవ్వదు కాబట్టి I'm like okay fine, నీకు నిజంగా వర్క్ చేయాలనుకుంటే you call them directly and talk to them directly.
హ్మ్.
So అట్లా నేను ప్రిపేర్ అయ్యి, so socializing అంటే very
Yeah! Does that work? Work అయిందా అలాగా?
yeah I mean at least you're there in their mind అది.
yeah!
సో అది అన్నది ఉంటుంది.
యాహ్! హ్మ్.
But socializing also it will it will help you to only some extent, not fully, because parties are something where you go and chill.
హ్మ్. హ్మ్. హ్మ్.
That's what I feel.
Yeah!
And I don't know how much that will help. నాకైతే అంటే నేను ఉన్నా అని తెలిసింది, బట్ వర్క్ వైజ్ అయితే నేను సూట్ అయితేనే నాకు వచ్చాయి.
హ్మ్. యాహ్! యాహ్!
రిఫరెన్స్ల ద్వారా అయితే నాకేం పెద్దగా ఏం రాలేదు.
హ్మ్.
So it's just that see every character నాకు స్ట్రగుల్, నాకు రావాలి అంటే ఎనీ క్యారెక్టర్ నేను ఇప్పుడు వరకు చేసిన సినిమాలన్నీ I have to, it's not it was not easy. అంటే ఇప్పుడు నేను ముందు ఒక సినిమా చేశాను అంటే నాకు టైప్ కాస్ట్ చేసేస్తారని చాలా భయం ఉంది.
హ్మ్. హ్మ్.
నేను ఒక రిస్క్ తీసుకొని ఒక రోల్ చేశాను అంటే ఆహ్, ఓకే, నెక్స్ట్ సినిమా నాకు ముందు అది ఉండేది కాదు ఫియర్. తర్వాత ఎప్పుడైతే నేను ఒక ఒక క్యారెక్టర్ చేసిన తర్వాత, నేను అరవింద సమేత చేసిన తర్వాత అందరూ నాకు సిస్టర్ రోల్స్ ఇచ్చారు. అందరూ, like whoever calls me.
అప్పటికి మీరు సెవెన్ ఎయిట్ movies లీడ్‌గా చేసిన.
లీడ్గా చేశా. So whoever calls me, they like, మా దగ్గర ఒక మంచి రోల్ ఉందండి, వెరీ ఇంపార్టెంట్ క్యారెక్టర్, మీరే మెయిన్ అండి.
పెద్ద సినిమా, పెద్ద ప్రొడక్షన్‌లా?
ఆ, అంటే any production house, like I don't remember, but anyone, like whoever calls me, పెద్ద ప్రొడక్షన్, చిన్న ప్రొ- ఎవరన్నా కానివ్వు, మా దగ్గర మంచి రోల్ ఉందండి, వెరీ ఇంపార్టెంట్ క్యారెక్టర్, మీరే మెయిన్ అని అంటారు.
okay. ఆ! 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 హ్మ్. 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 కానీ మీరు సిస్టరు.
కట్ చేస్తే సిస్టర్, సిస్టరో లేదా సమ్ రిలేటివో ఆ సంథింగ్.
<laughs>
మీరు అరవింద్ సమేతలో చాలా బాగా చేశారండి, మా దగ్గర సేమ్ ఈక్వల్ రోల్ ఇలా చెప్తే నేను అలా అరవింద్ సమేత చేసేసానండి, మళ్ళీ అలాంటిది అంటే they won't be able to see you in a lead role again.
హ్మ్. హ్మ్. తిడుతున్నారా? పొగుడుతున్నారా?
That's the problem we have, because there's nothing wrong in doing Sunan Sunanda role.
yeah! Yeah! హ్మ్. హ్మ్.
నేను ఏదైతే చేశాను అరవింద్ సమేత, దెర్స్ నథింగ్ రాంగ్, నువ్వు చేసావు.
హ్మ్.
నాకంటే నా మైండ్లో ఎట్లా అంటే నాకు లీడ్ రోల్స్ చేయాలని ఉంది కాబట్టి I was very hesitant ఒప్పుకోవడానికి.
హ్మ్. హ్మ్.
కానీ నేను చేసినప్పుడు ఓకే ఫైన్, సరే చేశాను, ఓకే ఏవో డిసాటిస్ఫాక్షన్స్ ఉన్నాయి, okay fine. But after you come out of it, people, not people, just at least the people here in the industry have to see beyond that, no?
హ్మ్.
Okay, అమ్మాయి ఈ రోల్ సెట్ అయింది, ఓకే ఇట్లాంటిది వేరేది అంటే సిస్టరే కాదు కదా, లీడ్గా కూడా చూడొచ్చు కదా నన్ను అన్నది నేను అంటున్నా.
హ్మ్. <laughs>
అప్పుడు నాకు ఆ ఫియర్ స్టార్ట్ అయింది చాలా.
యాహ్!
ఓకే నేను ఉట్టి బ్రెయిన్లో నేను లీడ్గా చేయాలని చెప్పి ఈ సినిమా ఓకే చేశాను అనుకో, వీళ్ళందరూ మాత్రం నెక్స్ట్ నేను టైప్ కాస్ట్ చేసేస్తున్నారు అన్నది చాలా భయం వేసింది.
హ్మ్. Yeah!
But what to do. నేను ఇప్పుడు రీసెంట్గా మన దయా చేసా ఒకటి హాట్స్టార్లో, దానికి చాలా మంచి ఏంటి అప్లాజ్ వచ్చింది నాకు అసలు చాలా.
హ్మ్. హ్మ్. యాహ్! యాహ్!
అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు ఓన్లీ నా క్యారెక్టర్ చాలా నచ్చింది, ఆ, ఆ, చాలా ఛాలెంజింగ్ ఉండింది ఆ role, because I was wearing that prosthetics and all.
హ్మ్. హ్మ్.
Two three hours ఉండేది అండ్ అది చాలా ఒక సమ్ త్రీ ఫైవ్ కేజీస్ ఉండేది అది. సో మొత్తం పైనుంచి ఇట్లా వేసుకునేది ఉంటుంది.
హ్మ్.
సో అండ్ మ్యాంగ్లూర్లో షూట్ చేసాం, చాలా వేడిగా ఉండింది.
హ్మ్.
సో ఆ క్యారెక్టర్ మాత్రం అంటే అందులో నేను చేసిన యాక్టింగ్, my character, everything నేను ఎప్పుడు చేయలేదు అట్లా.
హ్మ్. హ్మ్.
Very serious and she's a badass.
హ్మ్.
So అది నీకు దయా టూలో తెలుస్తుంది అనమాట. సో పార్ట్ టూలో. సో ఆ అలివేలు నా క్యారెక్టర్ ఇప్పటికీ నాకు అలివేలు మాస్, అలివేలు మాస్ అని పెడితే చాలా బాగా అనిపిస్తుంది నాకు.
హ్మ్.
ఎప్పుడు వస్తుంది మేడం దయా టూ అని కూడా అడుగుతారు.
హ్మ్.
సో అది చేసిన తర్వాత కూడా నాకు రెండు మూడు వచ్చినవి అట్లాంటి క్యారెక్టర్స్ వచ్చాయి.
హ్మ్.
I'm like bro please please, యాక్టర్ని కదా, నాకు అన్నీ ట్రై చేయాలని ఉంటుంది, ఒక గ్రీడీనెస్ ఉంటుంది యాక్టర్ అనేసరికి.
<laughs> yeah! అవును.
So don't typecast me, I can do any role, like you give me any role I do it, but don't typecast.
హ్మ్.
Same అట్లాంటి రోలే కాకుండా అంటే లైక్ ఏం చేయాలి ఇంకా వీళ్ళకి, అంటే ఏం చెప్పాలి, ఆమె not enough అన్న జోన్లోకి నువ్వు వెళ్ళిపోతావు, నువ్వు ట్రిప్ అయిపోతావు ఒక రో ఒక రేంజ్లో.
yeah! హ్మ్.
అంటే ఏంటి నీ మీద నీకే డౌట్స్ వస్తాయి, నాకు వచ్చాయి. I'm not saying I'm like strong, నేను ఎవడేం చెప్పినా నేను ఇట్లే ఉంటాను, I'm very strong నేను అలాగా.
హ్మ్.
You're strong yet you're very delicate also, sensitive sometimes.
హ్మ్.
అంటే నీ మీద నీకే సెల్ఫ్ డౌట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
So but but then yeah so I think అదే అన్నా, ఎప్- ఎప్పుడైనా సరే నిన్ను నువ్వే ఎంకరేజ్ చేసుకోవాలి.
అందరికి వల్నరబుల్ స్టేట్ ఉంటదిగా.
Even Though you have అంటే even though you have family అవన్నీ ఉన్నా, మనకి డీప్ డౌన్ అనిపించేది వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేయలేం, చెప్పలేం.
yeah! హ్మ్.
So that's a our job is very difficult, first of all.
Exactly. అవును.
అంటే అది చెప్పినా అర్థమయ్యేది కాదు. ఆ, అది ఇంటర్నల్గా చాలా ఉంటుంది, whatever the feeling you have, because you love the job.
హ్మ్. హ్మ్. హ్మ్.
I love acting and also చెప్తే పిచ్చి అనుకుంటారు, ఏమనుకుంటారో నాకైతే తెలియదు కానీ when actually I do a good role, good character కదా, హ్యాపీనెస్ వేరే ఉంటుంది అసలు.
అవును. హ్మ్. అవును.
అండ్ And జనాలు అది Connect అయినప్పుడు ఇంకా భలే అనిపిస్తుంది.
Exactly. That satisfaction. అవును. That's nice.
So that's what.